గురుగారు, క్రోధినామ సంవత్సరంలో కన్యా రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
ఇక్కడ ఇందాక అత్యంత అదృష్టమైనటువంటి రాశి కర్కాటక రాశి అని చెప్పుకున్నాం. అలాగే ఎక్కువగా బాధలు పడేటువంటి రాశి మాత్రం కన్యారాశి అని చెప్పాలి. దేనికి? జన్మంలో కేతువు, సప్తమంలో రాహు. ఈ గ్రహ ప్రభావం చేత ముఖ్యంగా స్కిన్కి సంబంధించినటువంటి ర్యాషెస్ రావడం, చర్మ వ్యాధులు అంటాం కదా, ఇట్లాంటి వాటి పట్ల జాగ్రత్త వహించడం అనేది చాలా మంచిది. అంతేకాకుండా కుటుంబ వ్యవహారాలు చిన్నాభిన్నం అవుతుంది కుటుంబం. అంటే భార్యాభర్తల మధ్యలో, పిల్లలు పెద్దవాళ్ళ మాట వినకపోవటం, అనవసరమైనటువంటి ఖర్చులు పెట్టడం, అంతేకాకుండా మాన మానసికమైనటువంటి ధైర్యం లోపించడం అనేది కూడా ఎక్కువ జరుగుతుంది. వీరికి ఉద్యోగంలో పెద్ద మార్పులు అయితే కనబడవు, కానీ వీళ్ళ పైన ఉండేటువంటి అధికారుల వల్ల ఎక్కువ ఒత్తిడి అనేది మాత్రం ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. దానివల్ల మెంటల్ డిప్రెషన్కి లోనవ్వడం, వర్క్ హెవీ అయిపోవడం, దానివల్ల మన శరీర బాధ్యతను కూడా మనం మర్చిపోయి ఎక్కువగా పనిచేయడం ద్వారా శారీరకమైనటువంటి అనారోగ్యం రావడం, అంతేకాకుండా డబ్బులు రావాల్సినవి ఏవైతే ఉంటాయో అవన్నీ రాకపోవటం, ఇవన్నీ కూడా ఎక్కువగా బాధపడేటువంటి కాలంగా ఈ యొక్క కన్యారాశి వారికి క్రోధినామ సంవత్సరంలో ఉండేటువంటి ఇది. కానీ వీళ్ళ యుద్ధం మాత్రం ఆగదు. అంటే ఎంత పని అవ్వదు అని చెప్పి అనుకునేటువంటి పని కూడా నిజంగా మంచి లక్షణం అది. అంటే ప్రయత్న లోపం లేకుండా ప్రయత్నిస్తూ ఉంటే ఓడిపోతామా గెలుస్తామా అనేది భగవంతుడి లక్ష అనుగ్రహం. కానీ వీళ్ళు ఆ యుద్ధం మాత్రం ఆపరు, తప్పనిసరిగా వీళ్ళ వీళ్ళ ప్రయత్నం లోపం లేకుండా వీళ్ళు ప్రయత్నిస్తూనే ఉంటారు. దానివల్ల వీరికి జనవరి తర్వాత రెండు వేల ఇరవై ఐదు జనవరి తర్వాత కొంతవరకు మంచి మార్పు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా వీళ్ళు డబ్బు పరంగా ఆర్థికంగా ఏదైతే ఉందో, ఇందాక మనం అసలు ఉగాది లక్షణం చెప్పుకున్నప్పుడు సైబర్ నేరగాల ద్వారా ఎక్కువ మంది మోసపోతుంటారని చెప్తుంటారు. ఈ కన్యా రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి అలాంటి విషయాలు. చోర భయం, దొంగలు, ఇప్పుడు మనం రోడ్డు మీద పోతున్నా ఇంట్లో ఉన్న వస్తువులు ఏమైనా పెట్టినా కూడా చోర భయం కూడా ఎక్కువగా జరుగుతుంది. అలానే అగ్ని భయం కూడా ఉంది. అంటే ఈ ఫైర్ యాక్సిడెంట్స్ అవ్వడం, ఇంట్లో వైరింగ్ ఇట్లాంటివి కాలిపోవడం, ఇట్లాంటి వాటి వల్ల కూడా ఎక్కువగా కొంచెం ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తద్వారా ఏదైనా నష్టం వాటిల్లేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండడం అనేది చాలా అవసరం.
రైట్. అయితే వీళ్ళు ఏ దేవుడికి ఆరాధించాలంటారు?
ముఖ్యంగా సప్తమంలో రాహువు, జన్మంలో కేతువు ఉన్నటువంటి కారణం చేత గణపతికి దుర్గాదేవికి ఇద్దరికి గణపతి ఇక్కడ చూడండి, ఇందాక మనం మంగళవారం కానీ బుధవారం కానీ గణపతి కానీ చెప్పుకున్నాం. వీరు అసలు వేరే వారాల కర్లా, మంగళవారం దుర్గాదేవికి గణపతికి ఒకే దేవాలయంలో ఉంటాయి తప్పనిసరిగా.
ఇద్దరికి.
దుర్గాలయం దేవి ఆలయం ఉందంటే గణపతి ఉంటాడు కాబట్టి ఇద్దరికి అర్చనాదులు చేయించడం ద్వారా కానీ, లేదు ఈ యొక్క అమ్మవారికి ఏదైతే ఉంటుందో అమ్మవారికి ముఖ్యంగా పసుపుతో అర్చన చేయించండి. కుంకుమతో అంతరం చేస్తాం, కుంకుమార్చన చేస్తాం కదా, అలానే హరిద్రార్చన అంటారు. హరిద్రం దరిద్రాన్ని దూరం చేస్తుంది. సో ఇట్లాంటి వాళ్ళంతా కూడా తప్పనిసరిగా గణపతికి దుర్గాదేవికి అర్చన చేయటం, అమ్మవారికి చెప్పా కదా పసుపుతో అర్చన చేయించండి, తప్పనిసరిగా మంచి ఉపయోగం ఉంటుంది. ఆ పసుపుని తీసుకొచ్చి ఇంట్లో ధారణగా బొట్టు పెట్టుకుంటూ ఉంటే వారానికి ఒక్కసారి, లేదు అవకాశం లేదు కనీసం నెలకు ఒక్కసారి అయినా సరే దుర్గాదేవికి కానీ ఆ పసుపుతో అర్చన చేయించడం, గణపతికి గరికతో పూజ చేయించడం, వీటి ద్వారా వీళ్ళకు ఉన్నటువంటి ప్రతికూలమైనటువంటి వాతావరణం కూడా మారిపోయి సానుకూలంగా ఉంటుంది.
అయితే స్టూడెంట్స్కి ఎలా ఉంటుంది గురువు?
స్టూడెంట్స్ కూడా అతిగా బాగా కష్టపడాలి. ఎక్కువగా దుర్వ్యసనాలకి లోనయ్యేటువంటి అవకాశం ఎక్కువ కనబడుతుంది. స్నేహితుల ప్రభావం, ఈ పక్కనుండేటువంటి స్నేహితులు కూడా చూడండి, అంటే ఈ రాశి వాళ్ళకి ఎక్కువగా సన్నగా పొడవుగా ఉండేటువంటి వ్యక్తులు కానీ, కొంచెం హైట్ తక్కువ కలర్ తక్కువ ఉండేటువంటి పర్సన్స్ కానీ తొందరగా దగ్గర అవుతూ ఉంటారు. వీళ్ళ ద్వారా ఎక్కువగా వీళ్ళ బుద్ధి మారిపోయి బుద్ధి మాన్యంగా మారిపోయి ఆ లేనిపోని కొత్త కొత్త అలవాట్లు వాటికి లోన్ అవ్వటం, వాటికి ఎడిక్ట్ అవ్వటం, వాటి ద్వారా ఈ చదువుకునేటువంటి విద్యా విషయంలో కూడా నిర్లక్ష్య ధోరణి అనేది ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి వీళ్ళు కూడా గణపతికి చేయడం అనేది మంచి విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది.
సో వీళ్ళకు కూడా నార్మల్ గా ఉంటుంది కన్యా రాశి వాళ్ళకి.
నార్మల్గా
మీరు చెప్పిన ఏదైతే వినాయకుడు దుర్గాదేవి ఆరాధన వల్ల వాళ్ళకు వచ్చే ఆటంకాలు తొలగిపోతాయి అంట.
తొలగిపోతుంది.
ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురు.